Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే వాము చారు. ఏంటండి వాము చారు చెప్తున్నారు, మేము చాలాసార్లు చేసాము అని అనుకుంటున్నారా? నా చారు తిన్నాక చాలామంది చాలా బాగుంది అన్నారు. సో మీకు కూడా రెసిపీ ఏంటో చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటి రెడీగా ఉన్నారా? సో ముందు ఒక బౌల్ తీసుకొని మీరు ఎంత రసం కావాలనుకుంటున్నారో అంత రసానికి తగ్గట్టు చింతపండు, అలాగే ఎక్కువగా వాటర్ తీసుకోండి. నేనైతే నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. ఇది ఒక ఐదుగురికి సరిపోయే రసం పెడుతున్నాను. దాంట్లో ఒక్క టమాటో వెయ్యాలి. ఇట్లా పిసికితేనే బాగుంటుందండి. ముక్కలుగా కట్ చేస్తే రసంలో అస్సలు టమాటో బాగుండదు. సో ఇట్లా ఎంత మెత్తగా ఉంటే టమాటో అంత బాగుంటుంది. బట్ నాకు చిన్న గట్టిగా ఉన్నది ఉంది, సో ఇది వేస్తున్నాను. అసలు ఇందులో పులుపు చాలా తక్కువగా ఉండాలండి. రసం కూడా చాలా పల్చగా ఉండాలన్నమాట. సో అందుకనే తక్కువగా చింతపండు తీసుకోండి. దీంట్లో ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే క్వార్టర్ స్పూన్ ఏమో పసుపు అండ్ కరివేపాకు. కరివేపాకు ఇలా కట్టలుగా అంటే కాడలతో వేసుకున్నాం అనుకోండి, అసలు మరుగుతున్నప్పుడు గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. అలాగే కొత్తిమీర ఇంకా 5 నిమిషాల్లో దించేస్తాం కనుక కొత్తిమీర వేసుకోవాలి. ఇది నాన్ వెజ్ ఐటమ్స్లోకి, చికెన్లో కానీ మటన్లోకి, ప్రాన్స్లోకి అన్నిటికీ చాలా బాగుంటుందండి. ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. అలాగే వెజిటబుల్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది. పొట్ట ఉబ్బరంగా ఉన్న, డైజెషన్ అవ్వకపోయినా ఈ రసం వేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. దీనికి మనం రెగ్యులర్గా వేసుకునే పోపులాగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం మెంతులు వేసుకున్నాను. అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు వేసుకున్నట్టే వేసుకోండి. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే 1.5 స్పూన్ వరకు వాము వేసుకోండి. ఈ వామే మనకి చాలా ఇంపార్టెంట్ అండి. అవసరమైతే ఇంగు కూడా వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. అసలు నిజంగా నేను ఎలా తింటానో తెలుసా, ఏమీ ఇంట్లో లేదు అనుకునేప్పుడు మిక్సీ గిన్నెలో కొంచెం రైస్ వేసేసి అందులో ఈ రసం వేసి బాగా మిక్సీ కొట్టేసి చిన్న పిల్లలకి పెడతాను చూసారా, ఆ టైప్లో వేసుకొని తినేస్తానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే ఈ రెసిపీ అయితే వదలరండి. మరిగిన రసంలో అయితే పోపు వేసేసేయండి. పోపు వేయగానే గుమ్మ గుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తుందండి. ఒత్తి రైస్లో ఏ కర్రీస్ లేనప్పుడు కూడా ఈ రసం వేసుకొని ఒక అప్పడాలో ఒడియాలో పక్కన పెట్టుకొని తిన్నామనుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఏదన్నా ఉంది అంటే ఈ రసం అండి. మా ఇంట్లో తిన్న వాళ్ళందరూ అబ్బా రసం ఎంత బాగా పెడతావో అని నన్నైతే బాగా మెచ్చుకున్న ఐటమ్స్లో ఇదొక ఐటమ్ అండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అంటే మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. మీకు ఇలాంటివి ఏమైనా ఇంకా వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్లో తెలియజేస్తే తప్పకుండా చేస్తాను.